హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Niranjan Chary. ఎల్ఐసిలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఏజెంట్ మిత్రునికి కూడా ఎల్ఐసి ఆఫ్ ఇండియా నుంచి మనకు గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది వర్తింప చేయడం జరుగుతుంది. ఆ గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ఎన్ని సంవత్సరాలు పనిచేసినటువంటి ఏజెంట్కు ఎన్ని లక్షల కవరేజ్ ఉంటుంది, ఎంత ప్రీమియం కట్టాలి అనేది ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఎల్ఐసి ఏజెంట్ కూడా ఎల్ఐసి నుంచి గ్రూప్ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉంటుంది. అది ఏజెంట్ యొక్క సర్వీస్ పూర్తయిన యొక్క సంవత్సరాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. అంటే మొదటి సంవత్సరం నుంచి మూడో సంవత్సరాల వరకు ఒక రకమైన ప్రీమియం ఉంటుంది, ఒక రకమైన కవరేజ్ ఉంటుంది. అట్లా మనకు సర్వీస్ యొక్క టైంని బట్టి మనకు ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఎల్ఐసి ప్రతి ఏజెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఏజెంట్కు గ్రూప్ ఇన్సూరెన్స్ కవరేజ్ గురించి మనకు ఏవైతే మనకు అమౌంట్ డిడక్షన్ కావడం జరుగుతుందో అవి ప్రతి ఏజెంట్ యొక్క ప్రతి నెల 2 సార్లు వచ్చేటువంటి కమిషన్ నుంచి మనకు అమౌంట్ అనేది డిడక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఏజెంట్కు కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఏజెంట్ యొక్క కమిషన్ నుంచి జూన్ నెల మరియు అదేవిధంగా జూలై నెల కమిషన్ నుంచి అమౌంట్ డిడక్షన్ చేసి మనకు ప్రతి ఎల్ఐసిలో పనిచేసేటువంటి ప్రతి ఎల్ఐసి ఏజెంట్కు కూడా మనకు గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ఎల్ఐసి నుంచి మనకు కల్పించడం జరుగుతుంది. ఎల్ఐసి ఏజెంట్ యొక్క గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ముఖ్యంగా 4 కేటగిరీలుగా విభజించడం జరిగింది. అందులో మొదటి కేటగిరీ కింద అంటే కొత్తగా మనకు ఏజెంట్గా నియామకం పొందిన ఏజెంట్ నుంచి 3 సంవత్సరాల సర్వీస్ కలిగిన ఏజెంట్ వరకు కూడా, అంటే అప్ టు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఏజెంట్కు మనకు 5 లక్షల కవరేజ్ మనకు ఎల్ఐసి గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ ద్వారా కల్పించడం జరుగుతుంది. అంటే అప్ టు 3 ఇయర్స్ వరకు 5 లక్షల వరకు గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పిస్తే వాళ్ళకు జూన్ మరియు జూలై మంత్ యొక్క కమిషన్లో 2065 రూపాయల డిడక్షన్ కావడం జరుగుతుంది. అంటే 2065 రూపాయలకు మనం డిడక్షన్ చేసుకొని 5 లక్షల వరకు కూడా up to 3 years agent service ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది కల్పించడం జరుగుతుంది. రెండవ కేటగిరీ కింద 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు ఏజెంట్ సర్వీస్ ఉన్నటువంటి ఏజెంట్లకు 7,50,000 ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది అందించడం జరుగుతుంది. వారికి 3,097 రూపాయల డిడక్షన్ అనేది మనకు జూన్ మరియు జూలై నెల యొక్క కమిషన్లో డిడక్షన్ కావడం జరుగుతుంది. మూడవ కేటగిరీ కింద 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు ఎవరైతే సర్వీస్ కలిగి ఉన్నారో ఏజెంట్గా వారికి 10 లక్షల వరకు గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది అందించడం జరుగుతుంది. ఆ 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ గాను 4,130 రూపాయల అమౌంట్ జూన్ మరియు జూలై నెలలో డిడక్షన్ కావడం జరుగుతుంది. నాలుగవ కేటగిరీ కింద 10 సంవత్సరాల పైబడి ఎన్ని సంవత్సరాల యొక్క ఏజెంట్గా పనిచేస్తున్నప్పటికీ కూడా 10 సంవత్సరాల పైబడి ఉన్నటువంటి ఏజెంట్లందరికీ కూడా 15 లక్షల వరకు గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది అందించడం జరుగుతుంది. దానికి గాను 6,195 రూపాయల డిడక్షన్ అనేది జూన్ మరియు జూలై నెలలలో కమిషన్ నుంచి డిడక్షన్ కావడం జరుగుతుంది. ఈ విధంగా ఎల్ఐసిలో పనిచేసినటువంటి ప్రతి ఏజెంట్ మిత్రుని కూడా 4 కేటగిరీలుగా విభజించి మనకు జూన్ మరియు జూలై నెల యొక్క కమిషన్ నుంచి డిడక్షన్ చేయబడి ప్రతి ఏజెంట్ మిత్రుని కూడా మనకు గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది ఎల్ఐసి కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఎల్ఐసి ఏజెంట్ మిత్రులు జూన్ మరియు జూలై నెలలో మీ యొక్క వ్యాపారాన్ని బాగా చేస్తూ గ్రూప్ ఇన్సూరెన్స్ యొక్క ప్రీమియంను మీ యొక్క కమిషన్ నుంచి తప్పనిసరిగా డిడక్షన్ చేసుకొని మీ యొక్క గ్రూప్ ఇన్సూరెన్స్ను పొందాల్సిందిగా మేము మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఒకవేళ జూన్ మరియు జూలై నెలలో కనుక కొత్తగా ఉన్నటువంటి ఏజెంట్లకు రెన్యువల్ కమిషన్ కనుక లేకపోతే, మీ యొక్క ఈ రెన్యువల్ కమిషను గ్రూప్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి అమౌంట్ కనుక సరిపోయిన రాకపోతే, అప్పుడు మీ యొక్క డెవలప్మెంట్ ఆఫీసర్తో కానీ ఎన్బి సెక్షన్లో కానీ మనం కన్సల్ట్ అయ్యి గ్రూప్ ఇన్సూరెన్స్ యొక్క అమౌంట్ను క్యాష్ కౌంటర్లో మనం కట్టవలసిందిగా మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా మనకు గ్రూప్ ఇన్సూరెన్స్ యొక్క స్కీమ్ను ఇన్ టైంలో జూన్ జూలై నెలలో ఇన్ టైంలో కడితేనే మనకు గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది ఏజెంట్కు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఏజెంట్ మిత్రులు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ, ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you and all.